మన ప్రాణప్రియుడైన యేసయ్య తన శిష్యులతో మాట్లాడుతున్న మాటలు ఇవి. ఆయన ఒక ఉపమానం చెప్పాడు, ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏమని చెప్పాడు అని అంటే, ఒక ధనవంతుడి దగ్గర ఒక అతను పనిచేస్తున్నాడు. ఆ ఇంటి బాధ్యతలన్నీ అతనే చూసుకునేది, గృహ నిర్వాహకుడు. ఆ ఇంట్లో సమస్త బాధ్యతలు, ఆర్థిక లావాదేవీలు మొత్తం కూడా అతని చేతుల్లోనే ఉంటాయి. నమ్మకంగా పనిచేస్తున్నాడు, రోజులు గడుస్తున్నాయి. ఆ యజమానుడికి ఒక వార్త తెలిసింది. ఏంటా వార్త అంటే, నువ్వు నమ్మి పగ్గాలన్నీ ఆ పనోడికి అప్పచెప్పావు. ప్రారంభంలో కాస్త నమ్మకంగానే ఉన్నాడు, కానీ ఇప్పుడు అతను అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు, నీ డబ్బు దోచుకుంటున్నాడు. అతను వచ్చిన లాభంలో లెక్కలు తారుమారు చేసి నీకు రాంగ్ లెక్కలు చూపించి డబ్బులు నొక్కేస్తున్నాడు, కాస్త గమనించుకొని చూసుకో అని అంటే, అతను వీళ్ళేంటి నా దగ్గర పనిచేసేవాడు గురించి ఎంత నెగిటివ్గా చెప్తున్నారు అని పసిగట్టాడు, చూశాడు. మొత్తానికి అర్థమైపోయింది, వాళ్ళు చెప్పిన మాట నిజమే, ఈ పనోడు కాస్త డబ్బులు కొట్టేస్తున్నాడు, లెక్కలు తారుమారు చేస్తున్నాడు. అప్పుడు ఆ యజమానుడు అన్నాడు, బాబు ఇక రేపటి నుండి నిన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తున్నా. ఈరోజు రాత్రి గడిచిన తర్వాత రేపు ఉదయం లెక్కలన్నీ అప్పచెప్పి ఎంత మన దగ్గర స్టాక్ ఉంది, సరుకు స్టాక్ ఎంత ఉంది, మనకి ఎంతమంది డబ్బులు ఇవ్వాలి, ఎంతమంది డబ్బులు ఇచ్చారు, నాకు లెక్కలన్నీ చెప్పి ఆ చిట్ట పేపర్ నాకు ఇచ్చి ఇక రేపటి నుండి నువ్వు సర్దుకో. నమ్మి నీకు పనులు అప్పగిస్తే మొత్తానికి నన్ను నిండా ముంచేటట్టున్నావు, నిన్ను పెట్టుకుంటే నీకు ఇంతే, ఇక ఇంతే సంగతులు, రేపటి నుండి నువ్వు పనికి రావద్దు అన్నాడు. ఈరోజు రాత్రి అతని ఇంటికి వెళ్ళి కూర్చొని ఇలా ఆలోచించుకుంటున్నాడు, ఇదేంటి ఇలా జరిగింది, చాలా తెలివిగా మొత్తానికి చాలా తెలివిని ఉపయోగించాను కదా, ఎక్కడా కూడా గుట్టు బయట పడకుండా చూసుకున్నానే, మొత్తానికి ఎవరో చెప్పారు గిట్టనోళ్ళు, మొత్తానికి తెలిసింది. మరి ఇప్పుడు ఏం చేద్దాం, రేపటి నుండి ఏ పనికి వెళ్ళాలి లేదు, సరే కష్టపడి పని చేయలేం, కనీసం ఎవరి దగ్గరికైనా వెళ్ళి భిక్షం అడుగుదామా, బాబు నా కుటుంబ పరిస్థితులు బాగోలేవు కాస్త సహాయం చెయ్యి అని భిక్షం అడుక్కుంటూ భిక్షాటన చేసుకుంటూ బ్రతుకుదామా? చీచి వద్దు వద్దు, ఆ బ్రతుకు బ్రతకలేం, నీచం కంటే మరణం మేలు. ఓ పక్కన కష్టపడి పని చేయలేను, మరొక వైపు నలుగురి దగ్గరికి వెళ్ళి దయా దాక్షిణ్యాలు వాళ్ళ దయా దాక్షిణ్యాల మీద బ్రతకను లేను, సిగ్గు కదా. ఇంత బ్రతుకు బ్రతికి అవతలోడి దగ్గర చేయి చాపాలంటే కష్టమేగా. ఏం చేద్దాం మరి, ఇటు కష్టపడలేను, అటువైపు భిక్షము ఎత్తలేను. అధికారి కాళ్ళ దగ్గరికి వెళ్ళి, అయ్యా బాబు నేను ఇక జాగ్రత్తగా ఉంటాను, నాకు మరలా పని ఇవ్వండి అని అడుగుదామా? మాట్లాడే పనే లేదు, కరాఖండిగా చెప్పాడు, ఇక అవకాశం లేదు.
అయితే ఆ రోజు రాత్రి అతను ఆలోచించుకుంటూ ఒక తెలివైన నిర్ణయం తీసుకున్నాడు. ఏంటా నిర్ణయం చెప్పనా? ఆ యజమానుడి దగ్గరికి వచ్చి అప్పు తీసుకొని లెక్కలు రాయించుకుని వెళ్ళారు కదా, నోటీసులు, మన భాషలో చెప్పాలంటే నోటీసులేనా? నోటీసు రాయించుకుని వెళ్ళారు కదా. వాళ్ళందరికీ రాత్రికి రాత్రి కబురు పెట్టాడు, రండి రండి మీతో మాట్లాడాలని. వాళ్ళందరూ గుంపుగా వచ్చారు. వాళ్ళకేం తెలియదు, పొరపాటున ఇప్పుడు డబ్బులన్నీ కట్టమంటారా, ఇంకా వాయిదా ఉందే, అప్పుడే అడుగుతున్నారేంటి, ఏమో ఏం మాట్లాడతారో చూద్దామని గుంపుగా వచ్చారు. ఆ రోజు రాత్రి వాళ్ళకేం తెలియదు. ఇతను వాళ్ళని గుట్టుగా ఇంట్లో కూర్చోబెట్టి తలుపేసి అంటాడు, బాబు నువ్వు అయ్యగారికి ఎంత ఇవ్వాలి? నేనా వంద మానుగుల నూనె అప్పున్నాను, వంద మానుగుల నూనె తీసుకెళ్ళాను, వంద మానుగుల నూనె ఇవ్వాలి. అవునా? ఇదిగో ఈ పేపర్లలో నీ నోటీస్ ఏదో చూసుకొని వంద కాదు యాభైయే ఇవ్వాలని రాసుకో. అదేంటయ్య గారు మీరేనా ఈ మాట అంటుంది? పొరపాటున ఈ సంగతి పెద్దయ్య గారికి తెలిస్తే మీ పరిస్థితి ఏంటి? నన్ను పనిలో నుండి తీసేసినా పర్వాలా, మీరు పడే బాధలు నేను చూడలేకపోతున్నా. భార్యా బిడ్డలు గల్లోళ్ళు మీరు, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఏం చేసేది? నేనా సహాయం చేద్దామంటే నా దగ్గర డబ్బులు లేవు. కాబట్టి మీకు ఒక మాట చెప్తున్నా, ఆయన నన్ను తీసేసినా పర్వాలా పనిలో నుండి, నువ్వు రాసుకోపో, నువ్వు బాగుంటే చాలయ్యా నాకు. ఆ తిప్పలేవో నేను పడతా, ముందు రాసుకో ఆ పేపర్లో వంద కాదు యాభైయే. ఇంకొక ఆయన పిలిచాడు, ఇంకొక ఆమెను పిలిచాడు, నువ్వు రా తల్లి, నువ్వు ఎంత ఇవ్వాలి అయ్యగారికి? అయ్యా నీ ఎంత? వంద తూముల గోధుమ పిండి ఇవ్వాలయ్యా నేను, వంద తూముల. అలా అయితే నువ్వు ఎనభై అని రాసుకో. అయ్యా ఆ పర్వాలా, మీకోసం ఏమైపోవడానికైనా నేను రెడీయే. అయ్యగారు నన్ను పనిలో నుండి తీసేసినా పర్వాలేదు, మీరు బాగుండాలి, మీ బాధ చూడలేకపోతున్నా, ప్రాణాలు తరుక్కుపోతున్నాయి, మిమ్మల్ని గురించి ఆలోచిస్తుంటే రాత్రులు నాకు ముద్ద దిగట్లేదు, కంటికి నిద్ర రావట్లేదు, తీసుకోండి తీసుకోండి అని అప్పిచ్చిన వాళ్ళందరినీ పిలిచి నీకు యాభై అని రాసుకో, నీకు ఇరవై అని రాసుకో అని వాళ్ళందరి ముందు ఒక స్టిల్ ఇచ్చేసాడండి. ఆ రోజు రాత్రి మొత్తం పేపర్లలో కొట్టేసి రాయించేసాడు. వాళ్ళు ఎంత ఇవ్వాలో ఇతనికే తెలుసు కానీ అధికారికి తెలీదు అన్నట్టుగానే ఆ రోజు ఆ సంగతి అంతా అట్లా రాత్రికి రాత్రే చేసేసాడు. ఉదయాన్నే ఈ జరిగిన తంతు ఏదైతే ఉందో ఆ యజమానుడికి తెలిసింది. వీడిని రేపొద్దున పనిలో నుండి తీసేస్తాను, లెక్కలు అప్పచెప్పురా అంటే డబ్బులు వాడు కొట్టేసుకోకుండా మరలా ప్రజలకి ఇలాంటి పని చేశాడేంటి అని అని పిలిచి, నువ్వు మామూలు తెలివిగల్లోడివి కాదురా, ఇప్పుడు నేను నిన్ను పనిలో నుండి తీసేస్తే వాళ్ళందరూ ఏమనుకుంటారు చెప్పండి, మీరు చెప్పండి, ఆ మాత్రం తెలివి మీకు లేదా? ఇప్పుడు ఇతన్ని పనిలో నుండి రేపొద్దున తీసేస్తే అతను బాధతో అరే రే వంద మానుగుల నూనె ఇవ్వాల్సింది యాభై రాసుకోయా, యాభై ఇవ్వకపోయినా పర్వాలేదని నా కోసం ఉద్యోగం పోగొట్టుకున్నాడే. జాలిపడి ఇక తనకు అవకాశం ఉన్నప్పుడల్లా తనకు సహాయం చేస్తాడా లేదా? ప్రజలందరూ తనకు సహాయం చేస్తారా లేదా? తను ఎప్పుడు ఎక్కడ ఏ ఇబ్బందిలో ఉన్నాడు అని తెలిసిన ప్రజలు ప్రేమ చూపుతారా లేదా? చూపుతారా? యేసయ్య ఈ ఉపమానం చెప్పి అంటాడు, అస్సలు ఏం తెలివి, ఏమి జ్ఞానం, రేపు పనిలో నుండి నన్ను తీసేస్తారు, ఈరోజు రాత్రే ఇక భవిష్యత్తు గురించి ప్లాన్ వెయ్యాలి. ఒకవేళ ఇందులో నుండి నేను పక్కకి వెళ్ళినా నా కుటుంబానికి పోషణ ఉండాలి, నా కుటుంబం బ్రతకాలి హాయిగా, ఏం చేయాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలని ఒక అద్భుతమైన అడుగేస్తే యజమానుడికి ముచ్చటేసి పిలిచి, అరే బాబు నీ తెలివితేటలు బాగున్నాయి కానీ ఇక నుండి తేడా చేయ మాకు, నా దగ్గర పనికి పని చేసుకో, జాగ్రత్తగా చేసుకోరా అన్నాడు. ఇది చెప్పి యేసయ్య అంటాడు, వెలుగు సంబంధుల కంటే ఈ యుగ సంబంధులే యుక్తిగా కనబడుతున్నారు నాకు అంటాడు ఆయన. మన భాషలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, యేసు ప్రభువుని తెలుసుకున్న మీకంటే లోకంలో ఉన్నోళ్ళే నాకు జ్ఞానవంతులుగా కనబడుతున్నారు అని అన్నట్టు. అర్థమైతే ఒకసారి స్తోత్రం చెప్పండి. సాక్షాత్తు యేసయ్యే తన శిష్యుల్ని కూర్చోబెట్టుకొని అంటాడు, మిమ్మల్ని చూస్తుంటే మీకంటే వాళ్ళే బాగా తెలివైన వాళ్ళుగా నాకు కనబడుతున్నారు, జ్ఞానవంతులుగా నాకు కనబడుతున్నారు. అంటే ఇక్కడ ప్రభు ఆ ఉపమానం చెప్పి ఏం నేర్పుతున్నాడు అని అంటే, ఇక్కడ ఒకడు కనబడుతున్నాడు, రేపొద్దున అతనికి ఉద్యోగం లేదు, ఈరోజు రాత్రే ఒక తెలివైన నిర్ణయం తీసుకుని ఆ తర్వాత బతుకు తెరువు గురించి, ఆ తర్వాత తన కుటుంబ పోషణ గురించి ముందుగానే ఆలోచించి తెలివైన నిర్ణయం తీసుకున్నాడు. నా బిడ్డలైతే అలాగూ కనబడడం లేదు, జ్ఞానుల కంటే అజ్ఞానులే జ్ఞానవంతులుగా కనబడుతున్నారు. భవిష్యత్తును గురించి, ఫ్యూచర్ ప్లానింగ్ను గురించి వాళ్లకున్నంత అద్భుతమైన జ్ఞానం, ముందు చూపు, వివేచన నన్ను నమ్ముకున్న వాళ్లకు లేదు అని అంటున్నారు అని అంటున్నాడు యేసయ్య. ఈరోజు ఆ మాటను మనం సీరియస్గా ఆలోచిద్దాం. నిజమే, లోకంలో మనకు అక్కడక్కడ కొంతమంది కనబడతారు. ఆ మధ్య నాకు ఒక అన్న కనపడ్డాడు. ఆయన ఏమన్నాడంటే, బ్రదరు నేను ఇన్సూరెన్స్ కడుతున్నాను అన్నాడు. నేనన్నాను కారుకా అన్న, కాదు అన్నాడు. బైకా అన్న, కాదు అన్నాడు. మరి దేనికి బ్రదర్ మీరు ఇన్సూరెన్స్ దేనికి కడుతున్నారు అని అంటే, ఒకవేళ నేను చచ్చిపోతే నా భార్య పిల్లలు అనాథలైపోతారుగా, నా భార్య పిల్లలు అనాథలు అయిపోయి వాళ్ళు ఎలా బ్రతుకుతారో, ఏ చెట్టుకి ఏ గొట్టుకైపోతారో, అందుకని నేను చచ్చిపోతే నా కుటుంబానికి కొంత డబ్బు వచ్చేటట్టుగా నేను ఇన్సూరెన్స్ కడుతున్నాను. ఎంత కడుతున్నారు బ్రదరు అని అంటే దాదాపు ఒక యాభై లక్షల రూపాయలకి సంబంధించి కడుతున్నాను అన్నాడు. అంటే నేను చచ్చిపోయిన మరుక్షణం నా భార్య బిడ్డలకి యాభై లక్షల రూపాయలు వస్తాయి. ఈ లోపే నేను కాస్త కాస్త కూడబెట్టుకొని ఇన్సూరెన్స్ కడుతున్నాను. నాకు అనిపించింది ఎంత ముందు చూపు, భార్య బిడ్డల విషయంలో ఎంత ముందు జాగ్రత్త. ఎప్పుడు ఏ క్షణం కన్ను మూస్తానో తెలియదు. నన్ను నమ్ముకొని వచ్చింది ఆ తల్లి, నా కడుపున పుట్టారు ఈ చిన్న బిడ్డలు. ఒకవేళ నేను కన్ను మూస్తే ఆమె పనికి వెళ్ళాలి, కూలి పనికి వెళ్ళాలి, ఏ పని తెలియదు. ఈ పిల్లలు బాగా చదువుకుంటున్నారు. అర్ధాంతరంగా నేను కన్ను మూస్తే ఫీజులు కట్టలేక కాలేజీలు స్కూళ్ళు మాన్పిస్తారు. వద్దు వద్దు, ఒకవేళ నేను చచ్చిపోయినా, నా ప్రాణమే పోయినా, నా బిడ్డలు ఇప్పుడు ఉన్నదానికంటే నా కుటుంబం ఇంకా దర్జాగా సంతోషంగా బ్రతకాలి. ఎంత తెలివండి. నేను వెళ్ళినా నా కుటుంబం బాగుండాలి. కొంతమంది వీళ్ళు ఇప్పుడే ఉంటారు, మూడు నాలుగు తరాలకు సంపాదించి పెట్టుంటారు. ఎన్ని తరాలకి? మూడు నాలుగు తరాలకి. ఆ నాలుగో తరపోడు ఇతనికి తెలియదు. అయినా సరే నేను, నా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ బాగుండాలి, వాళ్ళు కష్టపడకూడదు, వాళ్ళు ఇబ్బంది పడకూడదు, వాళ్ళు హ్యాపీగా ఉండాలని ముందు నుండే కోట్లు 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 కష్టపడి సంపాదించి పెట్టుంటారు. కొంతమంది నాకు కోటీశ్వరులు తెలుసు, వాళ్ళు కూర్చొని కూర్చొని కుటుంబం అంతా తిన్న తరగనాస్తుంది వాళ్ళకి, కానీ క్షణం తీరిక లేకుండా కష్టపడుతుంటారు. ఎందుకు బాబు అలా మీరు కష్టపడుతున్నారు అని అంటే, మరి తర్వాత మా వంశానికి ఆస్తిపాస్తులు ఉండొద్దు. మేము మొన్న మధ్య షాలేమన్న మేము కలిసి ఓ ప్రాంతానికి వెళ్ళాం. వెళ్తే అక్కడ ఒక బ్రదర్ మాకు పరిచయం అయ్యాడు. రెస్టారెంట్లో అతను పనిచేస్తున్నాడు. హోటల్లో ఫుడ్ వండుతారు కదా, అందులో పని చేస్తున్నాడు. అక్కడ అంత భోజనం రెడీ చేస్తుంటాడు. అట్లా బయటకు వస్తే అన్న అతనితో మాట్లాడాడు. చిన్నగా మాట మాట కలిస్తే అతను చెప్తున్నాడు, వాళ్ళకి ఇద్దరు పిల్లలంట. ఉదయాన్నే నాలుగు గంటలకల్లా భార్యాభర్తలు ఇద్దరు లెగుస్తారంట. ఉదయాన్నే భార్యాభర్తలు నాలుగు గంటలకల్లా లేచి ఈ టిఫిన్ బండి ఉంటుంది చూడండి, అట్లు, ఇడ్లీ, పూరి, దానికి సంబంధించిన పిండిలన్నీ రెడీ చేసుకొని నాలుగింటి నుండి ఐదింటి దాకా అవన్నీ రెడీ చేసుకొని, గిన్నెలన్నీ రెడీ చేసుకొని బండి మీద పెట్టుకొని అక్కడ నుండి సెంటర్కి వెళ్తారట. ఐదింటి కాడ నుండి పదకొండింటి దాకా, ఎన్నింటి దాకా? ఐదింటి కాడ నుండి పదకొండు గంటల దాకా అక్కడ టిఫిన్ బండి దగ్గర ఇద్దరు భార్యాభర్తలు కష్టపడి టిఫిన్ వేస్తారు.
కష్టపడతారు కదా. ఇక పది దాటి పదకొండు అవుతుంది అన్నప్పుడు భర్త నేను వెళ్తానమ్మా అని భర్త భార్యకి చెప్పి అక్కడి నుండి రెడీ అయ్యి రెస్టారెంట్కి వస్తాడు. అక్కడి నుండి మరలా పని స్టార్ట్ అయింది పది పదకొండు నుండి. భార్య పన్నెండింటి దాకా అక్కడంతా పని పూర్తి చేసుకుని మరలా ఇంటికి వచ్చి అవన్నీ శుభ్రం చేసుకుని అక్కడ పెట్టుకొని మళ్ళీ రెడీ, ఆమె కూడా ఆయనతో పాటు కలిసి అదే రెస్టారెంట్కి పనిచేయడానికి వెళ్ళిద్ది. ఇద్దరు భార్యాభర్తలు కలిసి ఎంతసేపు అక్కడ పనిచేస్తారు అని అంటే ఆరు నుండి ఏడు గంటల దాకా అక్కడ పనిచేస్తారు. ఎన్నింటి దాకా? ఆరు నుండి ఏడు గంటల దాకా ఇద్దరు భార్యాభర్తలు నిలువుగాళ్ళ మీద నిలబడి పనిచేస్తారు. అంతా అయిపోయిన తర్వాత ఇక సాయంత్రం ఆరు నుండి ఏడు అవుతుందన్నప్పుడు భార్య చిన్నగా సర్దుకొని బయటకు వచ్చి వెళ్తానండి అని మళ్ళీ ఇంటికి వెళ్ళి సాయంత్రం టిఫిన్ వేస్తారుగా, పునుగులు, గారె, బజ్జీ, బోండాలు ఉంటాయి కదా. ఇంటికి వెళ్ళిన తర్వాత అవి రెడీ చేసుకొని మరలా బండి సెంటర్కి తీసుకెళ్ళి ఆమె లైన్లో ఉంటే మరలా ఇతను ఏడు ఎనిమిదింటికి ఈ రెస్టారెంట్ అక్కడ క్లోజ్ అయితే అక్కడ నుండి మళ్ళీ ఇంటికి వెళ్ళి నేరుగా బండి దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇద్దరూ కలిసి మరలా పన్నెండు గంటల దాకా, అంటే ఆ తర్వాత చిన్నగా అవి ఇవి సర్దుకొని ఇంటికొచ్చి నీళ్లు చల్లుకొని మొత్తం కడుక్కొని వాళ్ళు పనుకోబోయేసరికి నాకు వాళ్ళు చెప్తే మాకు ఆశ్చర్యం వేసింది. పనుకునేసరికి ఒంటి గంట అయిద్దంటే ఇద్దరు భార్యాభర్తలు. ఎంత పనుకోబోయేసరికి ఒక్కటి, మళ్ళీ ఎన్నింటికి లెగవాలి? నాలుగు గంటలకి. అప్పుడు అన్న అడిగాడు, మూడు గంటల నిద్ర ఆరోగ్యం పాడైపోద్దిగా తమ్ముడు, ఇంత కష్టపడి సంపాదించి మీరు ఏం చేయాలి? క్షణం తీరిక లేకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉదయం ఏమో అట్లు, సాయంత్రం ఏమో రెస్టారెంటు, మరలా సాయ మధ్యాహ్నం ఏమో రెస్టారెంట్, సాయంత్రం ఏమో మరలా టిఫిన్ బండి. అసలు మీకు క్షణం తీరిక లేదు, ఆ కళ్ళు చూడు ఇప్పటికే డ్యామేజ్ అయిపోయాయి అంటే ఆ తండ్రి ఏమంటున్నాడు తెలుసా? అన్నయ్య, మా అమ్మ నాన్న మమ్మల్ని కష్టపెట్టారు, వాళ్ళ వల్ల మేము ఎంతో బాధలు పడ్డాం. మరి మా కడుపున పుట్టిన పిల్లలకైనా మేము ఏదో ఒక దారి చూపించాలిగా. మేము పోయే నాటికి వాళ్ళకి ఏదో ఒకటి సంపాదించి ఒక ఇల్లు ఏర్పరిచి ఒక స్థలం కొనుంటే మేము పోయినా నా బిడ్డలకి నేను ఒక ఇల్లు సంపాదించానులే అని నాకు ఒక తృప్తి ఉంటుంది. ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలు. ఆ ఇద్దరు పిల్లల కోసం ఈ ఇద్దరు భార్యాభర్తలు ఎంత కష్టపడుతున్నారు, ఎంతసేపు నిద్రపోతున్నారు మీరు చెప్పండి? మూడు గంటల నిద్ర, ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటల నిద్ర? ఎన్ని గంటల పని? ఇరవై ఒక్క గంట పని వాళ్ళు చేస్తున్నారనేసరికి మాకు సౌండ్ లేదు. అన్నమ్మ వైపు చూసి, ఈ విధంగా యేసయ్య సేవలో గనక మనం కష్టపడితే, మాకు చెప్పాడులే, ఈ విధంగా ప్రార్థన, వాక్య ధ్యానం, సువార్త పరిచర్య రోజులో ఈ విధంగా యేసయ్య కోసం ఒక్కొక్కడు కష్టపడితే ఉంటుందిరా ఉద్యమం అప్పుడు స్టార్ట్ అయిద్దని చెప్పాడు మాకు.
స్టార్ట్ అవుతుందని చెప్పాడు.
ముందు మీరు స్తోత్రం చెప్పండి, గట్టిగా గట్టిగా చెప్పండి.
ఎందుకు మేము హఠాత్తుగా పోయినా మా పిల్లలు, మా అమ్మ నాన్న కష్టపడి సంపాదించారు, ఈరోజు మేము సుఖంగా ఉన్నామని అప్పుడప్పుడు ఫోటోకు దండేస్తే చాలు. ఈరోజు చాలామంది ఫ్యూచర్ ప్లానింగ్స్ బాగానే ఉన్నాయి. బైబిల్లో మనకు ఒక ఆయన కనబడతాడు, ఆయన చనిపోకముందే సమాధి రెడీ అయిపోయింది. ఎవరైనా చెప్పండి? చనిపోకముందే సమాధి తొలి తొలిపించి పెట్టుకున్నాడండి. ఎలగలేదా మీకు? ఇంకా ఎంతమందికి వెలిగింది? ఎవరైనా? ఏమో మాకేం తెలుసు అవన్నీ. ఎవరైనా తెలిసిన వాళ్ళు నోరు తెరిచి చెప్పండి. చనిపోకముందే సమాధి రెడీ చేయించుకున్నాడు. చచ్చిపోతే ఇదిగో ఇక్కడ ఈ సమాధిలో నన్ను పెట్టండి అని ఒక కొండ గుహలో డబ్బులు ఇచ్చి కొండ కొనుక్కొని గుంటలో కొండలో ఒక గుంట తవ్వించి సమాధి ఏర్పాటు చేసుకున్నాడు. అతని పేరు అరిమతయి. ఇచ్చాగా దాన్ని పూర్తి చేయండి. ఏంటి సిగ్గుపడతారేంటి? అరిమతయి మీరు అంత డౌట్గా ఉండుంటే నేను చూసుకోవాలా ఏంది బాబు బైబుల్ అనిపిస్తుంది. ఇప్పుడు నా మీద నాకు డౌట్ వస్తుంది. మీకు వందనాలు చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మీరు తప్పు చెప్పినంత మాత్రాన్ని మిమ్మల్ని సెంటర్ జైల్లో తీసుకెళ్ళి ఏమైనా కానీ ఎవరైనా ఏదో యోసేపు, ఎవరైనా పాత నిబంధన యోసేపు కాదు, మళ్ళీ యేసయ్య మారు తండ్రిగా పిలువబడిన అతను ఆయన కాదు. ఒక ఆయన ఉన్నాడు, మంచి ధనవంతుడు, ముందుగానే సమాధి రెడీ చేయించి పెట్టుకున్నాడు. నేను చచ్చిపోతే ఇందులో పెట్టండి నన్ను. అబ్బా ఎంత ముందు చూపు అంటే, నన్ను చనిపోతే మీరు తీసుకెళ్ళి ఎక్కడో గోతి గో గోతిలో పడేస్తారు కాదు, ఇదిగో ఇందులో వండుకోబెట్టండి నన్ను అని. ఇట్లా ఎంతోమంది వాళ్ళ మరణం తర్వాత జీవితాన్ని గురించి, కుటుంబాన్ని గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ జీవితం అయిపోయిన తర్వాత వాళ్ళ సమాధి ఎక్కడుండాలో ఆలోచిస్తున్నారు, పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఉండగానే కొంతమంది బ్రతుకులోనే ఇక్కడున్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకుంటే తర్వాత ఏవైనా శ్రమ శ్రమలు వస్తే, ఈ సమస్యలు వచ్చినప్పుడు ఈ డబ్బును అడ్డు పెట్టుకోవచ్చు. అవునా? అయితే ప్రభు అంటున్నాడు, లోకంలో ఉన్న వ్యక్తులే అంత జ్ఞానంగా, అంత తెలివిగా, ముందు చూపుగా ఆలోచిస్తున్నప్పుడు మీకు ఒక ముగింపు అనేది ఉందిగా, మీరు కూడా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళే రోజు ఒకటి ఉందిగా. గనుక మీరేం చేయాలి అని అంటే వాళ్ళ కంటే కూడా మించి ముందు జాగ్రత్త కలిగి ఉండాలి. ఇక మరణానికి మనం దగ్గరికి వెళ్తున్నప్పుడు లేదా ప్రభు రాకడ సమీపిస్తున్నప్పుడు మనం తీసుకొని చేయవలసిన కొన్ని పనులున్నాయి. అక్కడ మనకు కనబడుతున్న ఆ గృహ నిర్వాహకుడు రేపొద్దున తన పనిలో నుండి తీసేస్తారని ఈ రోజే ముందు రోజుల గురించి ప్లానింగ్ కలిగి ఉన్నాడు. అయితే ఇప్పుడు దేవుడు బాధపడుతున్నాడు ఏంటంటే, నా బిడ్డలకు అలాంటి తెలివి లేదు.
అలాంటి వివేచన, అలాంటి జ్ఞానం, అలాంటి ముందు చూపు, ఏం చేయాలో, ఎలా బ్రతకాలో, దేని కొరకు అడుగులు వేయాలో వాళ్ళకు అర్థం కాకపోవడం నాకు బాధగా ఉందని ప్రభు ఈరోజు తన బాధను వ్యక్తం చేస్తున్నాడు.